దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడి ఆత్మావేశము చేత దైవజనులు పలికిన ప్రతి ప్రవచనం నీ జీవితంలో ఎప్పుడు నెరవేర్చబడిద్ది, ఎలా నెరవేర్చబడిద్ది అనేది ఈరోజు దేవుడు మనకి చెప్పటానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు దాకా నీ జీవిత ఆత్మీయ యాత్రలో ఎన్నో ప్రవచనాలు నీకు వచ్చి ఉండొచ్చు. ఎంతమంది దైవజనులు తల మీద చేతులు పెట్టి నీకు అనేక ప్రవచనాలు చెప్పుండొచ్చు. ఎంతమంది దైవజనుల ద్వారా బలమైన వాక్కు నీకు విడుదలై ఉండొచ్చు. లేకపోతే నీకే వ్యక్తిగత ప్రార్థనలో కూర్చున్నప్పుడు ప్రవచనం నీకు విడుదలై ఉండొచ్చు. లేకపోతే నీకు దర్శనం విడుదలై పలానా కుమార్తె అని ఇట్లా అట్లా అట్లా దేవుడు నీతో మాట్లాడి ఉండొచ్చు. అయితే దేవుడు నీకు చెప్పిన ప్రతి ప్రవచనం దైవజనుల ద్వారా కావచ్చు, వ్యక్తిగతం కావచ్చు, దర్శనం, ప్రవచనమైన దర్శనమైన నీ జీవితంలో ఎప్పుడు నెరవేర్చబడిద్ది, అసలు ఎలా నెరవేర్చబడిద్ది? నేను బోధిస్తుండగా శ్రద్ధగా విందాం. నేను కూడా వింటున్నా కాబట్టి దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఒక ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన పేరు యోనా. దేవుడు యొక్క ప్రవక్త. ఆయనతో దేవుడు మాట్లాడుతున్నాడు. యోనా, వాళ్ళ పాపం పెరిగిపోతుంది, నాకు అసహ్యం వేస్తుంది, నేను ఒక నిర్ణయం తీసుకున్నా అని. ఆ నిర్ణయం ఏంటంటే, నువ్వు వెళ్ళి చెప్పు, పట్నం మొత్తాన్ని నాశనం చేయబోతున్నా. హల్లెలూయా అని ఆ ప్రవచన వాక్కు, దేవుని యొక్క వాక్కు యోనాకి ప్రత్యక్షమైనప్పుడు యోనా యొక్క ప్రవచన వాక్కు, ఆ స్వరం, ఆ దర్శనం, ఆ క్లియర్గా దేవుడి వద్ద నుంచి వచ్చిన ఆ వాక్కు విని భయపడిపోయి కలవరపడి ఆయన ఆ వాక్కు వెళ్ళి నినవే పట్టణాన్ని చెప్పటానికి భయపడతా ఉంటాడు. ఎందుకు అంటే ఆ ప్రవచన వాక్కు, దేవుడిచ్చిన ఆ వాక్కుని నినవే పట్టణానికి చెప్తే చెప్పే లోపే ఆయన చంపేస్తారు. హల్లెలూయా. అంత దుర్మార్గులు వాళ్ళు, అంత క్రూరులు, పాపులు. వాళ్ళ పాపం అంతా తారాస్థాయి, దేవుడికే అసహ్యం వేసేంత పాపములు వాళ్ళు మునిగి తేలుతా ఉన్నారు. చివరికి ఆయన దేవుడికి లోబడి ఆ యొక్క ప్రవచన వాక్కు, దేవుని యొక్క వాక్కుని వారికి చెప్పటానికి సిద్ధపడి ప్రాణానికి తెగించి నినవే పట్టణం వెళతాడు. హల్లెలూయా. మనం చూద్దాం మూడో అధ్యాయము.
కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయెను. నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై మూడు దినముల ప్రయాణమంతా పరిమాణము గల పట్టణము. యోనా ఆ పట్టణములలో ఒక దినము ఒక దిన ప్రయాణమంతా దూరము సంచరించుచు ఇక నలభై దినములు నలభై దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు
సంచరి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆ పట్టణానికి వెళ్ళి యోనా ప్రవక్త, ఈయన ఎవరైనా దైవజనుడు ప్లస్ ఆయన ప్రవక్త, ఆయన ఏం చెప్తే అది జరిగిద్ది. ఆయన ప్రవక్త, దేవుని యొక్క నోటి బూర ఆయన. ఆయన అంటున్నాడు, ఇక నలభై దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, అంటే ప్రవచిస్తున్నాడు, నినివే పట్టణమా నలభై దినాల్లో నువ్వు నాశనం కాబోతున్నావని ప్రవచిస్తున్నాడు అక్కడ. ఆ ప్రవచనము, ఆ దేవుని వాక్కు విడుదలవ్వగానే అప్పుడు ఏం జరిగిందంటే, ఆ పట్టణంలో ఉన్న ప్రజలు ఏం చేస్తున్నారంటే, నినివే పట్టణం వారు దేవుని యందు విశ్వాసముంచి,
దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములను తీసివేసి గోనె పట్టు కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మం మంత్రులను ఆజ్ఞేయగా, ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపతుడై మనలను లయము కాకుండా తన కోక తన కోపాగ్ని చల్లార్చుకొనును కనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గు దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనపూర్వకంగా దేవునిని వేడుకొనవలెనని అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి. నినివే పట్టణపు వారు
చాలు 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 జాగ్రత్త, నా వైపు చూడండి. ప్రవచన వాక్కు, దేవుని వాక్కు విడుదలవగానే వాళ్ళందరూ ఏం చేశారంటే, ఇది దేవుడి వాక్కు అని వాళ్ళు గ్రహించి వెంటనే ఆ వాక్కుకి భయపడిపోయి, ఆ వాక్కుకి వాళ్ళు భయపడిపోయి ఏం చేశారంటే మనస్సు మార్చుకున్నారు. వారి యొక్క దుష్టత్వం వారి యొక్క దుష్టత్వం వారి యొక్క దుష్టత్వం అంతా వదిలేసి మారు మనసు పొంది రాజుతో పాటు మంత్రులు, చివరికి పశువులు, ఏ టు జెడ్ అందరూ కూడా ఉపవాసం ప్రకటించుకొని అసలు ఆ రాజ్యంలో పొయ్యి అనేది వెలిగించకుండా పశువులతో పాటు మొత్తం ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఏమని ప్రార్థన చేశారంటే, నలభై రోజుల్లో మా పట్టణం నువ్వు నాశనం చేయబోతున్నావు కాబట్టి నీ ఉగ్రత మా మీద తొలగించు, మేం చేసిన పాపాల నిమిత్తము మమ్మల్ని చంపకు, నాశనం చేయకు దేవుడా, మమ్మల్ని మన్నించు, ఇంకొకసారి మాకు అవకాశం అని పశువులతో పాటు మంత్రులు, రాజుతో పాటు అందరు ప్రజలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా చేస్తా ఉన్నప్పుడు కిందకు చదువుతాం పది.
ఈ నినవే వారు తమ చెడు నడతలను మానుకొనగా
మానుకొనగా చేయుచున్న క్రియలను దేవుడు చూచి
వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాపుడై
పక్షాతపడు వారికి చేదు నని తాను మాట ఇచ్చిన కీడు చేయవలని
పశ్చాత్తాపుడై వారికి చేదుననుకొనిన
తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
తాను మాట ఇచ్చిన కీడు చెయ్యక మానెను. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ నినవే పట్ట ప్రజలు చెడుతనాన్ని విడిచిపెట్టి ఆ అంటే విడిచిపెట్టి ఆ విడిచిపెడుతున్న కార్యాలు అంటే ఆ చెడుతనం మానేస్తూ అంతకుముందు తాగారు, అంతకుముందు వ్యభిచారం చేశారు, అంతకుముందు హత్యలు చేశారు, మానభంగాలు చేశారు, అంతకుముందు విగ్రహారాధన చేశారు, అంతకుముందు దుర్మార్గ పనులు చేసేవాళ్ళు. అవన్నీ మానేస్తుంటే ఆ క్రియలు దేవుడు చూశాడు, మారు మనసు క్రియలు చూశాడు, వాళ్ళ పశ్చాత్తాప క్రియలు చూశారు. వారు మారటం చూసి అప్పుడు దేవుడు అనుకున్నాడట, నేను వీరికి చేయాలనుకున్న కీడు నేను చేయకుండా మానేస్తా. హల్లెలూయా. నేను చేద్దాం అనుకున్నాను కానీ నేను నా నా ప్రవక్త ద్వారా నేను బయలుపరిచే కానీ నేను ప్రకటించే కానీ ఇప్పుడు నేను మనసు మార్చుకుంటున్నా. హల్లెలూయా. నేను ఆ కీడు చేయదలుచుకోవట్లేదని ఆయన నిర్ణయం తీసుకుంటున్నాడు. ఇప్పుడు నాకు ఒక మాట చెప్పండి, మీరు వింటున్న వాక్యం వింటున్న వారు, ఇప్పుడు యోనా ప్రవక్త ప్రకటించింది అబద్ధమైందంటారా నిజమైందంటారా? చదవండి అది.
ఇక నలువది దినములకు నినివే పట్ నినివే పట్టణము నాశనమగునని
ఇక నలభై దినములకు నినవే పట్నం నాశనమగునని ప్రకటన చేయును.
ప్రకటన చేయగా
జాగ్రత్త చూడండి, ఇంకా నలభై దినాల్లో ఈ పట్నం నాశనం కాబోతుందని ప్రవచించాడు ఆయన, ప్రకటించాడు. ఇప్పుడు ఆయన ప్రవట ఆయన ప్రవచనం తప్పైందా నిజమైందా? ప్రవచనాలు మారతాయా? ఒక దైవజనుడు దేవుని చేత ప్రేరేపించే ప్రవచనం నీకు చెప్పాడంటే ఆ ప్రవచనం జరగాల, జరిగిద్దా? జరగాల, జరగకూడదా? దేవుడు ప్రవచనం చెప్తే జరగాలన్న వాళ్ళ చేతుల పైకి ఎత్తండి. దేవుడు ప్రవచనం చెప్తే కొన్నిసార్లు జరగదన్న వాళ్ళ చేతుల పైకి ఎత్తండి. చూసారా? హల్లెలూయా. అందుకే నీ జీవితంలో ఆశీర్వాదాలు రాట్ల. దేవుడు మనసు నీకు అర్థమైతే నువ్వు నినవే పట్టణ ప్రజల్లాగా దీవించబడతావు. ఇక్కడ దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు, వెళ్ళి చెప్పు, ప్రవచించు, ఇంకా నలభై రోజుల్లో ఈ పట్టణం నాశనం కాబోతుంది, ప్రకటించు, ప్రవచించు అన్నప్పుడు ఆయన ప్రవచించినప్పుడు వాళ్ళు ఆ ప్రవచనాన్ని పట్టుకొని మనసు మార్చుకున్నారు. ఆ ప్రవచనాన్ని నమ్మి నిజంగా నలభై రోజులు ఈ పట్టణం నాశనం కాబోతుంది కాబట్టి అది జరగకుండా ఉండాలంటే, ఆ ప్రవచనం జరగకుండా ఉండాలంటే మనం మనసు మార్చుకుందాం, మనం చెడు నడతలు మానుకుందామని వారు చెడు నడతలు, చెడు ఆలోచనలు, చెడు మాటలు, చెడు పనులు అన్నీ మానుకోగానే ప్రవచనం నిరర్ధకమైపోయింది. హల్లెలూయా. ఇప్పుడు ప్రవచనం తప్పైందా లేకపోతే ఏమి దేవుడు తప్పయ్యాడా? ఈరోజు జాగ్రత్తగా విను. దైవజనుడి ద్వారా దేవుడు నీకు ఏమైనా ప్రవచనం విడుదలయ్యిందంటే ఆ ప్రవచనం వచ్చిన క్షణం నుంచి ఆ ప్రవచనానుసారంగా నీ యొక్క అలవాట్లు, నీ యొక్క పద్ధతులు, నీ ఆలోచనలు, నీ నడక మార్చుకొని గనక నువ్వు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రవచనం నెరవేర్చబడిద్ది. హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చబడిద్ది. ఒకవేళ ఆ దైవజనుడు, ఏ దైవజనుడు కాస్త దేవుని ఆత్మచేత నింపబడి నీకు ఏమైనా ప్రవచనం నీకు విడుదల చేస్తే ఆ ప్రవచనాన్ని విని కూడా నువ్వు భయపడకుండా, మారు మనసు పొందకుండా, నీ క్రియలు, నీ ఆలోచనలు, నీ పద్ధతులు మార్చుకోకుండా నువ్వు యథావిధిగా నువ్వు ముందుకు పోయావంటే ఆ ప్రవచనం నీ జీవితంలో నెరవేర్చాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే ప్రజలు, మేము మాత్రం పాపం చేస్తాం, మాకు మాత్రం దీవెనలు అంటే దేవుడితో ఆటలాడుతున్నారు చాలామంది. ప్రవచనం చెప్పావు కదా నువ్వు, నువ్వు నన్ను దీవిస్తానన్నావు కదా, ఎందుకు దీవించలేదు? నాకు ప్రవచనం చెప్పావు కదా ఈ దాసుడి ద్వారా, మరి ఎందుకు అది నెరవేర్చలేదు నాకు అని నువ్వు ప్రశ్నిస్తున్నావే కానీ, నువ్వు ఆలోచిస్తున్నావే కానీ, ఆ దేవుణ్ణి ఆ ప్రవక్తని నువ్వు ప్రశ్నిస్తున్నావే కానీ, ఏలెత్తి చూపిస్తున్నావే కానీ, నీకు ప్రవచనం విడుదలైన కాడి నుంచి ఆ ప్రవచనానుసారంగా నువ్వు ఉన్నావా లేదా అనేది నీకు ముఖ్యం. ఫస్ట్ అది చూసుకోవాలి మనం. నేను చాలామంది జీవితాల్లో ప్రవచనాలు, నేను నేను దేవుని ఆత్మచేత నింపబడి కొంతమందికి నేను ప్రవచిస్తూ ఉంటాను. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నేను ప్రవచించినప్పుడు నేను వాళ్ళని గమనిస్తూ ఉంటా. ప్రవచించి వచ్చేస్తా, చెప్పేసి వచ్చేస్తా. కొద్ది రోజుల తర్వాత ఫోన్ వచ్చింది నాకు, అయ్యగారు మీరు పలానా రోజున మా ఇంటికి వచ్చారు, పలానా టైంలో ఇది చెప్పారు, అటు చెప్పారు, ఇటు చెప్పారు, చెప్పినట్టు జరిగింది. గట్టి చెప్పలు కొడదాం, మీరు చెప్పినట్టు జరిగింది, ఫుల్ వాల కరెక్ట్గా జరిగింది పాస్టర్ గారు, దేవుడు మీలోంచి కరెక్ట్గా నాతో మాట్లాడాడు అని వాళ్ళు చెప్తుంటే నేను షాక్ అయిపోతా. అంటే ఇక్కడ ఎందుకు నెరవేర్చబడింది అంటారు వాళ్ళ జీవితంలో? కొంతమంది ఉంటారు, ఫోన్ చేస్తారు, అయ్యగారు మీరు ఫోన్ చేసే మీరు ప్రార్థన చేశారు, మీరు చెప్పినట్టు ఏం జరగల, మీరు మా జీవితంలో చెప్పినట్టు ప్రవచనం జరగలే పాస్టర్ గారు, ఎందుకు దేవుడు ఇట్ట చేశాడు అని కొంతమంది ధైర్యం చేసి అడుగుతారు. కొంతమంది చెప్పడానికి భయపడతారు. కొంతమంది పక్కకి వెళ్ళి వాళ్ళకి వెళ్ళి చెప్తారు, ఆ పాస్టర్ గారు చెప్పింది జరగలా.